నమస్తే అండి, నా పేరు అనుష, మాది రూపురెడ్డిపల్లి మీ సేవ. నేను ఇప్పుడు మీకు మొన్న సర్వే దాంట్లో ఒకటి వీడియో చేసి పెట్టాను కదండి. అందులో చాలామంది చాలా డౌట్స్ అడిగారు నన్ను. అందుకోసం అనేసి దాని గురించి మరొకసారి క్లుప్తంగా వివరించి చెప్దాం అనుకుంటున్నాను. అదేంటి అని అంటే, ఇంత ముందుకు ఒకసారి చెప్పిన దాన్ని మరొకసారి ఫస్ట్ వివరిస్తానండి. అదేంటి అని అంటే, ఇది ఓన్లీ సివిల్కి సంబంధించిన చదువు ఎవరైతే చదివారో వాళ్ళకు మాత్రమే అండి. కొంతమంది మేము డిగ్రీ చేసాము మేడం, ఆ డిగ్రీ మొత్తం కంప్లీట్ అయిపోయింది, మాది బీటెక్ మొత్తం కంప్లీట్ అయిపోయింది, అప్లై చేసుకోవచ్చా అని చాలామంది పిల్లలు అడిగారండి. కాదండి, ఇంటర్లో గణిత శాస్త్రం అయిపోయి ఉండాలట, డిప్లొమాలో సివిల్కి సంబంధించిన చదువు చదివి ఉండాలి మీరు, ప్లస్ ఐటీఐలో సివిల్ సప్లై సివిల్కి సంబంధించింది, ప్లస్ బీటెక్లో సివిల్కి, ప్లస్ డిప్లొమాలో సివిల్కి. ఇవి ఓన్లీ సివిల్కి సంబంధించిన చదువు. మీరు చదివే చదువు మీరు దేనికి సంబంధించిందో మీకు అర్థమైపోతుంది ఆల్రెడీ. అది మీరు సివిల్కి సంబంధించిందేనా, సివిల్కి సంబంధించింది అయితేనే అప్లై చేసుకోండి. లేదు అని అంటే మీరు ఇక్కడ ఫీజు కట్టి మరీ అక్కడికి పోయినాక అయ్యో మీది దీనికి సంబంధించిన చదువు కాదు కదా అనేసి అని అంటే మన డబ్బులు మనకు రిటర్న్ రావండి. ఎందుకు అని అంటే వాళ్ళు మనల్ని 5,000 కట్టమంటున్నారు. 5,000 ఫస్టే పే చేయాలి మనం ఆన్లైన్ చేసేటప్పుడే. ఇప్పుడు నేను ఆన్లైన్లో ఆల్రెడీ ఇద్దరికి అప్లై చేశాను. అప్లై చేసేటప్పుడే మనకి 5,000 ఫీజు కట్ అవుతుంది వెంటనే. 100 రూపీస్ ఏమో ఛార్జెస్ పడుతున్నాయి, ప్లస్ 5,100 రూపీస్ పడుతున్నాయండి. కాబట్టి ఫస్టే అప్లై చేసేటప్పుడే మనం ఇవన్నీ పే చేస్తున్నాం కాబట్టి మీ స్టడీని కరెక్ట్గా ఫస్ట్ చూసుకోండి. ప్లస్ 60% పైన ఉన్న వారికే ఇది అర్హులు అట. అంటే మీ స్టడీలో మీరు 60% ఉత్తీర్ణులు అయి ఉండాలి, వాళ్ళకు మాత్రమే ఇది ఇంపార్టెంట్ అటండి. ఇంకోటి ఏంటంటే ఓసీ వారికి 10,000 తీసుకుంటుంది. నిన్న ఒక అబ్బాయి అప్లై చేశాడు, ఓసీ అబ్బాయి 10,000 కట్ అయినాయండి. ప్లస్ బీసీ వాళ్ళకి 5,000, ప్లస్ ఎస్సీ ఎస్టీ వారికి అయితే 2,500 అండి. ఇది మనం ఎప్పుడైతే ఇప్పుడు ఆన్లైన్ చేస్తున్నాము, ఓపెన్ అయింది ఖచ్చితంగా మీ సేవలో ఓపెన్ అయిందండి. నేను 2 అప్లికేషన్స్ కూడా చేశాను. ఒక వాళ్ళది ఓసీ వారిది, ఒక ఆయనది బీసీ అతనిది. వాళ్ళు ఆల్రెడీ అప్లై చేసుకున్నారు. వాళ్ళకు కొంచెం మంచి మార్కులు ఉన్నాయండి. వాళ్ళు సివిల్, ఒక అబ్బాయి బీటెక్ సివిల్, అతనికి 80%తో ఉన్నాడు అబ్బాయి. వాళ్ళు అట్లా అప్లై చేశారండి. ఇంకా ఓపెన్ కాలేదట కదా మేడం, కొన్ని మీ సేవలలో పోతే ఇంకా ఓపెన్ అవుతలేదని అంటున్నారు మేడం అని అంటున్నారండి. లేదండి, పక్కా ఓపెన్ అయింది. ఇది 17వ తారీఖు రోజు లాస్ట్ డేట్ ఉందండి. ముఖ్యంగా ఇదేంటంటే ఇలా మనం ఇప్పుడు ఈ ఫీజు కడుతున్నాము, అప్లై చేస్తున్నాము, మనకి ట్రైనింగ్ ఉంటుంది, మీకు ఫోన్ కాల్స్ వస్తాయండి. మీరు అందులో ఒక నెంబర్స్ కూడా ఇచ్చారు, 3 నెంబర్స్ ఇచ్చారు, వాళ్ళకి ఫోన్ చేయండి. ఓకే, లిఫ్ట్ చేస్తలేరు అని అంటున్నారు. లేదంటే నేను 2 టైమ్స్ ఫోన్ చేశాను, వాళ్ళకి లిఫ్ట్ చేశారు, మాట్లాడారు కూడా. నా నెంబర్ అయితే వాళ్ళకి కరెక్ట్ తెలియదు కదా, అందరం చేస్తూ ఉంటాం కాబట్టి అలాగే కాబట్టి ఫోన్ చేశారు. అది కూడా నన్ను చాలామంది క్వశ్చన్ అడిగారండి. లేదు మేడం వాళ్ళు ఫోన్లు లిఫ్ట్ చేయట్లేదు అని. లేదండి, చేశారు, ఎత్తుతున్నారు, మాట్లాడుతున్నారు కూడా, చాలామంది పిల్లలు కూడా చెప్పారు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనము ఇంతకుముందు నేను 12 సంవత్సరాల నుంచి మీ సేవ రన్ చేస్తున్నానండి. ఇన్ని రోజుల పేరు మీద ఎప్పుడు కూడా ఇల్లు కడుతున్నాడు అతను, రిజిస్ట్రేషన్ ఎప్పుడు చేసుకోలేదండి, ఆన్లైన్ చేయలేదు. గ్రామ కార్యదర్శులు మామూలుగా అది ఎంత పొడుగు అట్లా రాసుకొని వాళ్ళకు రాసిచ్చి ఇంటి పన్ను ఇచ్చేవారు. కానీ ఇప్పుడు అలా కాదండి.
ఆ ఇల్లు ఎంత వెడల్పు ఉంది, ఎంత పొడుగుంది అనేది మ్యాపింగ్ వేసి ఇవ్వాలి. మ్యాపింగ్ అతను ఆ మ్యాపింగ్, అనెక్జర్ జీ ఫాము ఇవి తీసుకెళ్ళి పంచాయతీ కార్యదర్శికి ఇస్తే ఆ ఇల్లు ఆన్లైన్లో ఎక్కించుకొని అతను వీళ్ళకి సర్టిఫికెట్ ఇస్తున్నారండి. ఇప్పుడు ఆ ప్రాసెస్ వచ్చింది గ్రామ పంచాయతీలలో కానీ అంతటా. ప్లస్ ల్యాండ్ విషయానికి వస్తే ల్యాండ్ ఒకరి నుంచి వెళ్ళి ఒకరికి పట్టా అయ్యేటప్పుడు ఇప్పుడు ఆటోమేటిక్గా ఆ ల్యాండ్ను పట్టా చేసేవారు. కానీ ఇక నుంచి వెళ్ళి ఆ ల్యాండ్ను కూడా కొలత కొలిసిన తర్వాతనే పట్టా చేయాలనుకుంటున్నారట గవర్నమెంట్. అందుకోసం అనేసి సర్వేయర్స్ని తీసుకుందాం అని అనుకుంటే చాలామంది సర్వేయర్స్ చాలా తక్కువ ఉన్నారు మన తెలంగాణలో అని తెలిసింది. అందుకోసం అనేసి సర్వేయర్స్ తీసుకుందాం అనేసి తీసుకుంటున్నారు అయితే తెలిసిందండి నాకైతే. అయితే ఇప్పుడు ఏంటంటే ఆ సర్వేయర్స్ చాలా తక్కువ ఉన్నారు కాబట్టి మనం ఇప్పుడు అప్లై చేసేటప్పుడు ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో వాళ్ళకి వీళ్ళు సర్టిఫికెట్ ఇస్తారు అంతే. వీళ్ళు ఏంటి ఓన్లీ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకు శిక్షణ రకంగా 50 రోజుల ట్రైనింగ్ ఉంటుందట. ఆ 50 రోజుల ట్రైనింగ్ కూడా హాలిడేస్ని తీసేసి వర్కింగ్ డేస్లలో 50 రోజులు తీసుకుంటారు. 50 రోజుల తర్వాత ఎగ్జామ్ ఉంటుంది ఖచ్చితంగా. ఎగ్జామ్ తర్వాత వాళ్ళకి సర్టిఫికెట్ ఇస్తారు. సరే, ఈ 50 రోజుల ట్రైనింగ్లలో అది ఎంత పొడుగు, ఎంత వెడల్పు, ఏంటి అవన్నీ అర్థమయ్యి వాళ్ళు కరెక్ట్గా రాస్తేనే కదండి సర్టిఫికెట్ ఇస్తారు. ఎగ్జామ్ ఉంటుందట కదా మేడం, మరి ఎగ్జామ్లో ఫెయిల్ అయితే ఎట్లా అంటే దానికి అది మనం చదివే చదువును బట్టి మనం దాన్ని బట్టి ఉంటుంది కదండి. నాకు ఒక అబ్బాయి కాల్ చేసి, లేదు మేడం ట్రైనింగ్ ఉంటుంది, ట్రైనింగ్ తర్వాత ఎగ్జామ్ ఉంటుందట, అందులో పాస్ అయితేనే సర్టిఫికేట్ ఇస్తారట కదా మేడం, నేను కాల్ చేస్తే నాకు అతను అట్లా చెప్పాడంటే అవును కదండి, వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చిన తర్వాతనే సర్టిఫికేట్ ఇస్తారు. సర్టిఫికేట్ ఎగ్జామ్ పెట్టండి సర్టిఫికేట్ ఇవ్వరు కదా, ఇస్తారు. అట్లా అందుకోసం అనేసి ట్రైనింగ్ 50 రోజులు ట్రైనింగ్ ఉంటుంది, ట్రైనింగ్ తర్వాత ఎగ్జామ్ ఉంటుంది, ఎగ్జామ్ తర్వాతనే వాళ్ళు సర్టిఫికేట్ ఇస్తారు, వీళ్ళు ఓకేనా కాదా అనేసి చెక్ చేసుకున్న తర్వాతనే. ఇప్పుడు ఏంటంటే నేను గ్రామ పంచాయతీలలో ఇలా మ్యాపింగ్ ఇస్తున్నారని చెప్పాను కదా. ఆ మ్యాపింగ్ ఇన్ని రోజుల నుంచే లేనప్పుడు ఇప్పుడు అది మ్యాపింగ్ ఇస్తున్నారు, ఇది ఆన్లైన్ చేయాలి, చేసినాకనే మేము కార్యదర్శులు ఓకే చేస్తాము అని ఆన్లైన్లో పెట్టారండి. ఇప్పుడు 2 ఇయర్స్ అవుతుంది. 2 ఇయర్స్ నుంచి వెళ్ళి అలా చేస్తుంటే నాకే కరెక్ట్గా దాంట్లో అంటే ఎంత వెడల్పు ఎంత పొడుగు అది మ్యాపింగ్ చేసి ఇచ్చినా కూడా నాకు అర్థం కాలేదండి. అది ఆన్లైన్ చేసే విషయంలో నాకు అర్థం కాలేదు. కానప్పుడు నేను పంచాయతీ కార్యదర్శులకు ఒక ఇద్దరితోటి మాట్లాడేసి వాళ్ళే నాకు కొంచెం మేడం ఇది ఇట్లా అప్లై చేయాలి, ఇట్లా ఉంటుంది, ఇది ట్రైనింగ్ అన్నట్టుగా నాకు ఒక ట్రైనింగ్ ఇచ్చినట్టుగానే ఇచ్చారండి వాళ్ళు. వాళ్ళ ద్వారా ఇప్పుడు నేను ఆన్లైన్ చేయగలుగుతున్నాను. ఏంటి గ్రామ పంచాయతీలలో నుంచి వెళ్ళి ఇల్లు registrations, mapping, annexure G form, వాళ్ళు భూమి కొన్నట్టుగా కాగితం ఇవన్నీ తీసుకొని వస్తే నేను ఆన్లైన్ చేస్తున్నాను. నాకు తెలిసింది కాబట్టి నేను ఇప్పుడు ఆన్లైన్ చేయగలుగుతున్నాను. అట్లా కూడా నేను కొంచెం ఏదో ఒక సంపాదన చేస్తున్నాను అన్నట్టే కదండి. అందుకోసం అనేసి మీరు ఈ సర్టిఫికేట్ అప్లై చేసుకోండి. చేసుకున్న తర్వాత ఈ ముందు ముందు నుంచి వెళ్ళి వాళ్ళు ఆల్రెడీ ఈ సర్టిఫికేట్ వచ్చిన వారికి మామూలుగా గవర్నమెంట్ జాబే పడితే గవర్నమెంట్ రకంగానే అప్లై చేసుకోవాలి అనేది కాకుండా ప్రైవేట్ రకంగా కూడా మీరు మ్యాపింగ్ చేసుకోవడానికి కానీ భూములు కొలత మిమ్మల్ని పిలుస్తారు, అతను ఇతను ఉన్నాడు కదా అనేసి కొలతలు కొలుసుకోవడానికి కానీ మీకు మంచి ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. కాకపోతే మీరు ఇంకా డౌట్స్ ఉన్నాయి చాలామందికి. అవేంటి అని అంటే అది అప్లై చేస్తాము, అప్లై చేసినాక మీరు అప్లై చేస్తారు, 5,000 కట్ అవుతాయి. కట్ అయినాక మీరు ఆ స్టడీకి సంబంధించిన వారు కాకుంటే మీరు ఎలిజిబుల్ కాదన్నట్టే అండి. అక్కడికి పోయినాక మిమ్మల్ని తీసుకోరు వాళ్ళు, అదైతే కన్ఫామ్.
ప్లస్ ఇంకోటి ఏంటంటే మీరు అక్కడికి పోయినాక ట్రైనింగ్ తీసుకున్నాక ఎగ్జామ్ రాసినాక మీరు అలా సెలెక్ట్ అవ్వడమా కాకపోవడమా అనేది మీది. అది అట్లా కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి, అది ఎవరేం చేయలేరు కదండి. అందుకోసం అనేసి ఇది మీరు మరొకసారి క్లుప్తంగా చెప్దామనేసి చేస్తున్నాను. ఇంక ఇందులో ఏమన్నా మిస్టేక్స్ ఉంటే మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you. Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you.